అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana క్యాబినెట్లో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. నేను చాలాసార్లు ఈ వార్త చేసిన, కొంతమంది నమ్మిర్రు, కొంతమంది నమ్మలే. ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ఇదే. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ వార్త పైన రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు నలుగురు మంత్రులను మార్చేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. మ్యాక్సిమం ఈ మంత్ ఆఖరి లోపు, అంటే డిసెంబర్ చివరి తేదీ లోపు, డిసెంబర్ 31 లోపు మార్పులు ఉండేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ఆల్రెడీ ఢిల్లీలోనే ఉన్నాడు. దాదాపు 2-3 రోజుల నుండి అప్పుల కోసం తిరుగుతున్నాడు. అట్లనే ఢిల్లీ అధిష్టానానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలతో Revanth Reddy మాట్లాడుతున్నాడు. రేవంత్ అన్న రాహుల్ గాంధీతో విమానంలో పోయేటప్పుడు కూడా అదే డిస్కషన్ నడిచింది అనేది కొంత బయటకు వచ్చినటువంటి లీక్ వార్త. మరి Revanth Reddy డిసిషన్ ఏంది? మరి దాదాపు నలుగురు మంత్రులు మార్చేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. ఏ మంత్రులు, ఎందుకు మారుస్తారు? ఇప్పుడు దాదాపు 15 మంది మంత్రులు ఉన్నారు. ఈ 15 మంది మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారం యథావిధిగా బాగానే ఉంది, బాగానే కొనసాగుతుంది. మరి మంత్రులను మార్చాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది? మంత్రులైతే ఎవరి పనాలు చేసుకుంటుర్రు? కొంతమంది కాంట్రవర్సీలో ఉన్నారు, కొంతమంది పంచాయతీ పెడుతుర్రు, కొంతమంది రకరకాలుగా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, కొంతమంది సైలెన్స్లో ఉన్నారు, కొంతమంది కనబడనే కనబడరు. ఒక్కొక్క మంత్రి లెక్క ఒక్కొక్క కథ లెక్క ఉంటుంది. అసలు ఎవరిని మారుస్తారు, ఏం జరగబోతుంది? ఇప్పుడు ఒకవేళ నిజంగా మంత్రివర్గం మార్చాల్సినటువంటి అవసరం కనుక వస్తే, ఒకవేళ రాహుల్ గాంధీ ఎవరెవరు మంత్రులు చక్కగా పనిచేస్తలేరు వాళ్ళని మార్చమని కనుక చెప్తే రేవంత్ అన్న రెడీగా ఉంటాడు ఫస్టే. ఎందుకంటే రేవంత్ అన్నకు కొంతమంది మంత్రులతోటి పంచాయతీ ఉంది, కొంతమంది మంత్రులతోటి రేవంత్ అన్నకు గండం ఉన్నది. గండం, ఆ గండం ఏంటంటే కొంతమంది మంత్రులకు రేవంత్ అన్నకు పడదు. ఆ మంత్రులు రేవంత్ అన్న లెక్క చేయరు, ఎందుకంటే వాళ్ళు సీనియర్ లీడర్లు కదా. Revanth Reddy మాకు చెప్పుడు ఏంది, ఆయన చెప్తే ఇప్పుడు మేము వినాలనా? అప్పట్లో గతంలో ఏబిఎన్లో ఒక వార్త వచ్చింది, మీకు గుర్తుండో లేదో. ఏబిఎన్ రాధాకృష్ణ రాసిండు, ముఖ్యమంత్రి మంత్రులకు తలంటి పోసిండు అని చెప్పి ఒక వార్త వచ్చింది. అంటే క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి మంత్రులను తిట్టిండని, ముఖ్యమంత్రి మంత్రులపైన కోప్పడ్డాడని, ఇటు BRS పార్టీ వాళ్ళు ముఖ్యమంత్రిని తిడుతుంటే కూడా మంత్రులు పట్టించుకుంటలేరు, ముఖ్యమంత్రి పైన BRS వాళ్ళు విమర్శలు చేస్తే కూడా మంత్రులు అసలు పట్టించుకుంటలేరు, మంత్రులు అసలు ముఖ్యమంత్రి అంటే కేర్ చేస్తలేరు, అసలు మీరు ఏమనుకుంటారు, మీ లెక్కేంది, నేను తలుచుకుంటే ఏమన్నా చేస్తా, తమాషా అనుకుంటురా, నన్ను తిడితే మీరు పట్టించుకోరా, ఇది పద్ధతి కాదని చెప్పి Revanth Reddy గతంలో తిట్టిండట. అది ఏబిఎన్లో వచ్చింది. రాధాకృష్ణ కొత్త పలుకులు దాంట్లో దీంట్లో రాసిండు, వీకెండ్ వార్తలు కూడా రాసిండు, తొలి పలుకులు కొత్త పలుకులు ఉంటాయి ఆయన వార్తలు ఆయన రాసిండు. ఆ వార్తలో ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళని వీళ్ళని కొంతమంది అడిగిర్రు, సార్ ఇది నిజమేనా, నిజంగా Revanth Reddy మిమ్మల్ని తిట్టిండా, కరెక్టేనా అంటే గాయన మమ్మల్ని తిట్టుడు ఏంది అని చెప్పి చెప్పిరట. ఇదే కాంగ్రెస్ పార్టీ మంత్రులు కొంతమంది గాయన మమ్మల్ని తిట్టుడు ఏంది, ఆయన తిడితే మేము పడాలనా, మాకంటే జూనియర్ ఆయన, ఆయన టీడీపీ పార్టీ నుండి వచ్చిన వ్యక్తి, ఆయన ఏదో లక్కీ లాటరీ కొట్టిండు, ముఖ్యమంత్రి అయిండు, ఆయన చెప్పినట్టు కొన్ని వింటాం కొన్ని వినం, ఆయన మమ్మల్ని తిడితే మేము పడం, మేమేం తప్పు చేయలే, మేము ఎప్పుడు రెస్పాన్స్ కావాలో మాకు తెలుసు. ఆయన ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఆయన పైన ఎవరైనా విమర్శలు చేస్తే ఆయన డిఫైన్ చేసుకోవాలి, మా పైన ఎవరైనా విమర్శలు చేస్తే మేము డిఫైన్ చేసుకుంటాం. అట్లంటే మరి మా మమ్మల్ని BRS వాళ్ళు తిడితే ముఖ్యమంత్రి మాట్లాడతాడా? మాట్లాడాడు కదా. మరి ముఖ్యమంత్రిని తిడితే మేమెందుకు మాట్లాడాలి అని చెప్పి కొంతమంది మంత్రులు చెప్పిరట. అసలు ఏ మంత్రిని తీసేసే అవకాశం ఉంది? రేవంత్ అన్న కూడా ఏ మంత్రిని తీసేస్తే గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు అనేది కూడా మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, ఫస్ట్ మంత్రివర్గ విస్తరణ ఇంకా పూర్తిస్థాయిలో కంప్లీట్ కాలే, ఇంకా పూర్తిస్థాయిలో కాలే. ఎవరు అజారుద్దీన్కి మన మంత్రి పదవి ఇచ్చారు, ఆయనకు షాక్ ఇయ్యలే, ఆయన నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకున్నారు. మరి అది పూర్తి స్థాయిలో సక్సెస్ అవుతుందా కాదా అనేది ఇప్పటిదాకా పెద్ద క్వశ్చన్ మార్కే. అయితే నవీన్ యాదవ్ని మంత్రివర్గంలోకి తీసుకునేటటువంటి ఆలోచనలో Congress హైకమాండ్ ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. నవీన్ యాదవ్కు మంత్రి పదవి ఇచ్చి నవీన్ యాదవ్కి ఇచ్చేటటువంటి మంత్రి పదవి ప్లేస్లో ఉన్నటువంటి పాత మంత్రిని తొలగిస్తారు. ఇప్పుడు ఆ పాత మంత్రి ఎవరిని తొలగించే అవకాశం ఉంది అనేది మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ కొత్త వాళ్ళు, న్యూ మినిస్టర్స్, కొత్త వాళ్ళు మంత్రి ఎవరు అయ్యేటటువంటి అవకాశం ఉందంటే ఫస్ట్ జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే నవీన్ యాదవ్కు ఛాన్సెస్ కనబడతా ఉన్నాయి. తర్వాత మీకు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అని ఉన్నాడు కదా, పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్నకు మంత్రివర్గంలోకి ఛాన్సెస్ బలంగా కనబడుతున్నాయి. ఆ తర్వాత మహేష్ అన్నతో పాటు మీకు ఆది శ్రీనివాస్ తెలుసు కదా, ఆది శ్రీనివాస్ వేములవాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆది శ్రీనివాసు. తర్వాత మంత్రివర్గంలో ఛాన్సెస్ మ్యాక్సిమం బీర్ల ఐలేకు కనబడతా ఉన్నాయి, బీర్ల ఐలేకు ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఐదోది రాజగోపాల్ రెడ్డికి పెద్ద ఎత్తున ఛాన్సెస్ కనబడుతున్న పరిస్థితి. దీంట్లో షామేలన్నకు, మందుల షామేలన్నకు కూడా అవకాశం ఇచ్చేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే నార్మల్గా చూసుకుంటే Congress లో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ లీడర్లకు మంత్రివర్గంలోకి ఛాన్సెస్ ఇచ్చేటటువంటి అవకాశం నిండుగా కనబడుతున్నది. రైట్గా ఒకసారి ఇటు బ్రీఫ్ అనాలిసిస్ చేస్తే, ఇప్పుడు కొత్తగా ఒకవేళ మంత్రివర్గంలోకి వస్తే రావచ్చు. పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్నకు పక్కా మంత్రి పదవి అనేది ఒక చర్చ. నవీన్ యాదవ్ ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు కూడా మంత్రివర్గంలో లేరు కదా, కాబట్టి నవీన్ యాదవ్కు పక్కా మంత్రివర్గంలో తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉన్నది అనేది కూడా కొంత వినబడుతున్న చర్చ. రాజగోపాల్ రెడ్డి కూడా కన్ఫామ్ మంత్రి పదవి, దాంట్లో వేరే ఆప్షన్ లేదు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇక దీంట్లో రేవంత్ అన్న నవీన్ యాదవ్ కన్నా ఓకే అంటాడు, మహేష్ అన్న కన్నా ఓకే అంటాడు, ఆది శ్రీనివాస్ అన్న ఓకే అంటాడు, బీర్ల ఐలయ్య కన్నా ఓకే అంటాడు, తర్వాత రాజగోపాల్ రెడ్డి అన్న ఓకే అంటాడు, షామిల్ అన్న అన్న ఓకేనే అంటాడు. ఎందుకంటే రేవంత్ అన్నకు సంబంధించినటువంటి బ్యాచ్ వీళ్ళంతా. రాజగోపాల్ రెడ్డి ఎంతసేపు రేవంత్ అన్నను విమర్శించినా తిట్టినా కూడా కారణం ఏంది? Revanth Reddy పైన ఉన్న కోపం. నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇయ్యలేదు అనేటటువంటి కోపంతో తిట్టున్నాడు కాబట్టి అది రేవంత్ అన్న అర్థం చేసుకుంటాడు. సో మంచో చెడో మా వాళ్ళే అందరని అనుకుంటాడు రేవంత్ అన్న. కాబట్టి వీళ్ళకు మంత్రి పదవి ఇస్తే రేవంత్ అన్నకి ఏ టెన్షన్ లేదు. ఇప్పుడు పాత మంత్రులకు సంబంధించిన వ్యవహారంలో రేవంత్ అన్నకు వచ్చినటువంటి బాధ ఏం తెలుసా? ఫస్ట్ రేవంత్ అన్న అందరికంటే ఎక్కువ ఒక మంత్రితో ఇబ్బంది పడతారు. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఉత్తమ్ కుమార్ రెడ్డితో రేవంత్ అన్నకి ఎప్పటికైనా గండమే. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి Revanth Reddy ఏం చేస్తున్నాడు, Revanth Reddy ప్రభుత్వాన్ని ఎట్లా నడుపుతున్నాడు, Revanth Reddy ఎవరిని కలుస్తున్నాడు, Revanth Reddy ఎవరితో మాట్లాడుతున్నాడు, Revanth Reddy పట్టించుకుంటున్నాడా లేదా, Revanth Reddy ప్రభుత్వ వ్యవహారం ఎట్లుందనేది pin to pin Congress high command తోటి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తాడు అనేది కొంత వినబడిన వార్త. మస్తు మంది చెప్తారు ఇట్లా. ఉత్తమ్ కుమార్ రెడ్డి డైరెక్ట్ హైకమాండ్తో టచ్లో ఉంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసీ వేణుగోపాల్తో టచ్లో ఉంటాడు, మల్లికార్జున ఖర్గేతో టచ్లో ఉంటాడు, సోనియా గాంధీతో టచ్లో ఉంటాడు, రాహుల్ గాంధీతో టచ్లో ఉంటాడు, ప్రియాంక గాంధీతో టచ్లో ఉంటాడు, పక్క రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రితో కూడా టచ్లో ఉంటాడు. ఎవరు మీకు తెలుసు కదా, డికే శివకుమార్, సిద్ధరామయ్య వీళ్ళతో టచ్లో ఉంటాడు. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డితో రేవంత్ అన్నకి ఎప్పటికైనా బాధనే. ఒకవేళ ఉత్తమ్ కుమార్ రెడ్డిని గనక మంత్రివర్గంలో నుంచి మార్చి ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డికి పిసిసి పదవి గనక ఇస్తే మంత్రివర్గం నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసేసినా కూడా రేవంత్ అన్నకు బాధ లేదు. అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి కనుక పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చారనుకో అప్పుడు బాధే, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి ఉత్తమ్ కుమార్ రెడ్డికి వస్తుంది కాబట్టి. కాబట్టి మ్యాక్సిమం ఉత్తమ్ కుమార్ రెడ్డిని మార్చేటటువంటి ఛాన్సెస్ 0% ఉంటాయి. కానీ రేవంత్ అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డిని మారుస్తే సంతోషపడతాడు ఖచ్చితంగా. ఎందుకు సంతోషపడతాడంటే పెద్ద గండం ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ అన్నకు. ఏం జరుగుతుంది, ఏం కథ, ఎటు పోతున్నాడు, ఏంది మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలుసు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వినడు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్తే అడ్డుపడుతున్నది ఎవరు అనుకుంటారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆల్రెడీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఒకటే జిల్లాలో. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పక్క పక్కన ఉన్నటువంటి జిల్లాలో ఐదుగురు మంత్రులు ఉంటే మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు అనుకో, రాజగోపాల్ రెడ్డి మళ్ళా అదే నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రి. రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తే ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములు మంత్రులు అవుతారు మళ్ళీ ఒకటే జిల్లాకు సంబంధించినటువంటి బిడ్డలు మళ్ళా. కాబట్టి ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు మంత్రులు ఒప్పుకోను, నాకు వద్దు. నిజంగా రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇచ్చారనుకో, ఉత్తమ్ పద్మకు కూడా ఈరి, మా భార్య కూడా మంత్రి పదవి ఈరని చెప్తున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇట్లా లాక్ చేసేసరికి రేవంత్ అన్న వెనకడుగు చేసిండు. అక్కడ రేవంత్ అన్న పంచాయతీ. రేవంత్ అన్న ఏదన్నా పెద్ద ఎత్తున ఒక దందా చేద్దాం ఏదన్నా చేద్దాం అనుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి తాళం ఎత్తుండు, చేయనిత్తలేడు. అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన బాగా కోపం. ఒకవేళ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి పదవి తీసేసి లేదు కాంగ్రెస్ ఇంకా బలంగా ఉండాలంటే పిసిసి అధ్యక్ష పదవి ఇవ్వాలి అని చెప్పి అధిష్టానం ఒకవేళ అనుకుంటే, అది కూడా రేవంత్ అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కి మంత్రి పదవి కాకుండా పీసీసీఏ వర్కౌట్ అవుతుందని ఒకవేళ అన్నాడు అనుకో, ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసేసే ఛాన్సెస్ మ్యాక్సిమం 20% ఉంటాయి, 20. కానీ పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే మళ్ళీ పీసీసీ పదవి అంటే మరి ముఖ్యమంత్రి కంటే పెద్దదే కాంగ్రెస్ పార్టీలో. అది కూడా Telangana మొత్తం కాదు, ముఖ్యమంత్రి పెద్దోడు, కానీ కాంగ్రెస్లో మాత్రం పీసీసీ పెద్దోడు. పీసీసీ చెప్పినట్టు వినాలి, పార్టీ వ్యవహారాలంతా కూడా పీసీసీ చూసుకుంటాడు కాబట్టి. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి రేవంత్ అన్నకు ఏముడు లెక్కనే కూర్చుంటాడు, అట్లుండే అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ మ్యాక్సిమం తీసేసేటటువంటి అవకాశం ఉంటే పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ ఛాన్సెస్ బలంగా కనబడతా ఉన్నాయి. ఎందుకు పొన్నం ప్రభాకర్ని తీసేసే అవకాశం ఉంది అంటే అన్న స్లిప్ అయిపోతాడు మాట్లాడేటప్పుడు, అన్న మాట్లాడేటప్పుడు స్లిప్ అవుతాడు. ఇంకోటి ఏంటంటే పొన్నం అన్న ఎప్పుడు Telangana గురించి ఆలోచన చేస్తాడు. బీసీ బిడ్డ, అరే మన Telangana ఇట్లా చేయాలి, మన Telangana అట్లా చేయాలి, ఈ రోడ్లు ఇట్లా చేయాలి, అది కొత్తది తీసుకురావాలి, ఈ బస్సు పెట్టాలి, ఆ బస్సు పెట్టాలి, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని బాగా దూకుడుగా పనిచేసే వ్యక్తి. రేవంత్ అన్న దగ్గర దూకుడు పనిచేయదు కదా. ఎంతసేపు పొన్నం ప్రభాకర్ Telangana అంటాడు, అదంటాడు, ఇదంటాడు, మళ్ళీ మాట్లాడేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించడు, టక్కున ఒక మాట అనేస్తాడు, కాంట్రవర్సీలో ఇరుక్కుంటున్నాడు, ఊకే కాంట్రవర్సీకి బ్రాండ్ అంబాసిడర్ అవుతున్నాడు. పొన్నం ప్రభాకర్ వల్ల కొంత డ్యామేజ్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి పొన్నం ప్రభాకర్ని తీసేసి వేరే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, ఆ ఆలోచనలో కూడా రేవంత్ అన్న ఉన్నాడట. అదే ఆలోచనలో పొన్నం ప్రభాకర్ మ్యాక్సిమం ఛాన్సెస్ ఒకవేళ మంత్రి పదవి పోతే దగ్గర దగ్గర ఒక 50-50 పోతుందా పోదా అనే ఆలోచనలో ఉండొచ్చు. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ వల్ల కొంత Congress కి లాభమే జరిగింది, ఆర్టీసీ ఉచిత ప్రయాణం వల్ల మంచిగానే నడుపుతున్నాడు కాబట్టి. దీనిలో మైనస్ కూడా ఉన్నాయి, మరి ఆయన మాట్లాడే మాటలు మైనస్ కూడా ఉన్నాయి. కాబట్టి 50-50 ఛాన్సెస్ పొన్నం ప్రభాకర్కి సంబంధించినటువంటి వ్యవహారం. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒకవేళ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి మినిస్ట్రీ పక్కా తీసేయాల్సింది, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి పోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ రాజగోపాల్ రెడ్డి నాకు మంత్రి పదవి వద్దన్నాడు అనుకో, అప్పుడు కోమటిరెడ్డి మంత్రి పదవి ఉంటుంది. లేదు లేదు నాకు మంత్రి పదవి కావాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవికి రిజైన్ చేయాల్సిందే. ఈ కోమటిరెడ్డికి ఉన్న మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డికి అప్పచెప్తారు. మరి కోమటిరెడ్డికి ఏమవుతుందంటే పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చే ఆలోచనలో ఉన్నారట కోమటిరెడ్డికి. అంటే మహేష్ కుమార్ గౌడ్కు ఉన్నటువంటి పదవి కాస్త కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వచ్చే కార్యక్రమం ఉంది. కోమటిరెడ్డికి పిసిసి అధ్యక్ష పదవి ఇస్తే మహేష్ కుమార్ గౌడ్ అదే I mean Rajagopal రెడ్డికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి మంత్రి పదవి వస్తుంది. సో ఇట్లా కోమటిరెడ్డి మంత్రి పదవి కూడా కొంత గండంలో కనబడుతున్నది. తర్వాత మీ అందరికి తెలుసు కొండా సురేఖ. కొండా సురేఖమ్మకు సంబంధించినటువంటి మంత్రి పదవి మ్యాక్సిమం 90 నుండి 95% పోయే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. కొండా సురేఖ ప్లేస్లో ఎవరు వస్తారు? ఆది శ్రీనివాస్ లేదా నవీన్ యాదవ్ వచ్చే అవకాశం ఉన్నది కొండా సురేఖ ప్లేస్లో. సో మహేష్ కుమార్ గౌడ్కి ఏం మంత్రి పదవి ఇస్తారంటే మ్యాక్సిమం ఎడ్యుకేషన్ లేదా హోంశాఖ ఇచ్చే ఆలోచనలో అధిష్టానం ఉన్నది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత ఇక కొండా సురేఖ మంత్రి పదవి ఎందుకు పోతుందని నేను చెప్పాను, మీకు తెలుసు. కాంట్రవర్సీలు, పంచాయతీలు, పొద్దుగాలు లేస్తే గొడవలు, ముఖ్యమంత్రిని తిట్టుడు, ముఖ్యమంత్రి పైన విమర్శలు చేసుడు, కొండా సురేఖ వాళ్ళ బిడ్డ కూడా ముఖ్యమంత్రి పైన ఘాటు వ్యాఖ్యలు చేసుడు, విమర్శలు చేసుడు, తుపాకీ ఇచ్చిండని, గన్ ఇచ్చిండని, కాల్చిర్రని, అది చేసిండని రకరకాలుగా మాట్లాడారు. రేవంత్ అన్నకు ఖచ్చితంగా కొండా సురేఖ పైన కోపం ఉంటుంది. కాబట్టి కొండా సురేఖ మంత్రి పదవి పోయే ఛాన్సెస్ ఉన్నాయి అనేది కొంత సోషల్ మీడియాలో బలంగా వినబడుతున్నటువంటి వార్త. తర్వాత జూపల్లి కృష్ణారావు పేరు వినబడుతున్నది. జూపల్లికి సంబంధించినటువంటి పేరు వినబడుతున్నది. ఎందుకంటే జూపల్లి కృష్ణారావు అంత బలంగా పనిచేస్తలేడని, ఎందుకో జూపల్లి కృష్ణారావు అంత గట్టిగా కనబడతలేడని, విమర్శలు కూడా అంతేం చేస్తలేడని, ఇనాక్టివ్లో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కాబట్టి జూపల్లి కూడా మ్యాక్సిమం 50-50 ఛాన్సెస్ మంత్రివర్గంలో ఉంటాడా తీసేస్తారా అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి వస్తున్నది. దీంతో పాటు ఐదుగురు కదా, ఇక ఆరో వ్యక్తి ఎవరు ఉంటారు మంత్రివర్గంలో తీసేయాలనుకుంటే తుమ్మల నాగేశ్వరరావు పేరు కూడా వినబడుతున్నది. తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించినటువంటి పేరు, ఆయన తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన పేరు కూడా వినబడుతున్నది. ఎందుకు తుమ్మల నాగేశ్వరరావు పేరు వినబడుతుందంటే జనాలు తిడుతుర్రు, ఆ తిట్లను తుమ్మలను వినలేకపోతున్నాడు, తీసుకోలేకపోతున్నాడు. ఎట్లా అంటే తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళ కుటుంబ సభ్యులు రాజకీయాల్లోకి రావడానికి రెడీగా ఉన్నారు, మళ్ళీ పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. తుమ్మలన్న బాధ ఏంది, నా పైన ఉన్నటువంటి వ్యతిరేకత రేపటి రోజు నా కుటుంబ సభ్యులు ఎవరైనా పోటీ చేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో, మీ నాయన ఉన్నప్పుడు, ఆయన మంత్రి ఉన్నప్పుడు మాకు రైతు బంధు చక్కగా ఇయ్యలే, రైతు బీమా చక్కగా రాలే, తర్వాత మాకు 500 రూపాయల పంట బోనస్ చక్కగా రాలే, మాకు రుణమాఫీ చక్కగా కాలే, నువ్వేం చేస్తావు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులను అడుగుతారేమో, రేపు ఈయన పైన ఉన్నటువంటి ఎఫెక్ట్ కాస్త కుటుంబ సభ్యుల పైన పడుతుందేమో అనే ఆలోచనతోటి తుమ్మల నాగేశ్వరరావే చాలాసార్లు నేనే మంత్రివర్గంలో నుండి వెళ్ళిపోదాం అనుకుంటున్నా, రిజైన్ చేద్దాం అనుకుంటున్నా, నాకెందుకో వర్కౌట్ అయితలేదు, ఈ శాఖ నాకు నచ్చట్లేదు అని తుమ్మల ఎందుకో చెప్పిండు అనేది కూడా కొంత వినబడినటువంటి వార్త ఆ మధ్యకాలంలో. సో అదే వార్తను కంటిన్యూ చేస్తూ మ్యాక్సిమం తుమ్మల నాగేశ్వరరావు కూడా ఎగ్జిట్ అయ్యేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక తర్వాత దీంట్లో శ్రీధర్ బాబు కూడా IT పెద్దగా ఎందుకో దూకుడు పెంచలేడని, ఐటీలో శ్రీధర్ బాబు ఎందుకో బలంగా లేడు అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి వస్తున్నది. సో మ్యాక్సిమం శ్రీధర్ బాబుకు సంబంధించినటువంటి మంత్రి పదవి కూడా కొంత 50-50 ఛాన్సెస్ ఉండొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఏది ఏమైనా ఎవరైతే పాత మంత్రులు ఉన్నారో ఈ పాత మంత్రులలో చాలామంది నెగిటివ్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరినీ కూడా చిన్న చిన్నగా జరపాలనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మస్తు మంది ఉన్నారు. మొన్న కొత్తగా ఏది మంత్రులైనటువంటి వాళ్ళతో కలిపి కూడా వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణు, వాకాటి శ్రీహరి వీళ్ళతో కలిపి కూడా దాదాపు 15 మంది ఉంటే ఈ 15 మందిలకి వెళ్ళి సుమారు నలుగురిని తీసేయబోతున్నారు. ఆ నలుగురు ఎవరైతే వీక్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే బలంగా పనిచేయనటువంటి వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే సోషల్ మీడియాలో కనబడకుండా, ఎవరైతే మీడియా ఛానల్లో కనబడకుండా ఇనాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తులు, అసలు యాక్టివ్గా లేనటువంటి మంత్రులను తీసేసి యాక్టివ్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను మంత్రి పదవిలోకి తీసుకుందామనే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక రేవంత్ అన్న కూడా ఊ అనే అంటాడు, ఊ ఓకే రెడీ. ఎందుకంటే పాత మంత్రులతోటి రేవంత్ అన్న పెద్ద పంచాయతీ అయిపోయింది. పాత మంత్రులు రేవంత్ అన్నకు పట్టించుకుంటలేరు, పాత మంత్రులు రేవంత్ అన్న తానికి వస్తలేరు, రేవంత్ అన్న చెప్పినట్టు వింటలేరు. కాబట్టి నేను చెప్పి ఎవరైతే నేను చెప్తే వింటారో వాళ్ళని పెట్టుకుంటే మంచిగుంటుంది కదా, మళ్ళీ ముఖ్యమంత్రి నేనే కావచ్చు అనే ఆలోచనలో కూడా ఉంటాడు. ఇది కొంత మంత్రివర్గానికి సంబంధించినటువంటి వ్యవహారం. సో ఇంకా దాదాపు రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దాంట్లో మహేష్ కుమార్ గౌడ్కి అవకాశం వచ్చేటటువంటి కార్యక్రమం కూడా కనబడతా ఉందనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది కొంత సస్పెన్స్ వార్త లెక్కన కనబడుతున్నారు. అందరూ మాట్లాడుతున్నారు ఈ అంశం పైన, మంత్రివర్గం చేంజెస్ జరగబోతున్నాయి అని చెప్పి. నేను ఒక్కనే కాదు, చాలా మీడియా ఛానల్స్ వాళ్ళు కథనాన్ని తెరపైకి తీసుకొచ్చినటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much.